ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. భూమి ఆకాశాల యజమాని, సర్వలోకాల సృష్టికర్త, సమస్త లోకాల పోషకుడు, ఆకాశాలపైన ఉన్న ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా అందరి తరపున అందరం బాగుండాలని శరణు వేడుతూ ఇంత శుభోదయాన అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా శరణు వేడుతూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 2వ అధ్యాయం 26వ వచనం నుండి. అవును, దోమ కంటే మరీ చిన్నదైన వస్తువుని దృష్టాంతంగా చెప్పడానికి దైవం ఎంత మాత్రం సంకోచించడు. ఆయన ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఆయన ఎవరు ఏమన్నా అనుకుంటారేమోనని వెనక్కి ముందుకి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆయన సంకోచించడు. ఉన్నది ఉన్నట్టు చిన్న దోమ విషయం కానీ దోమ కంటే చిన్న విషయం కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడు దైవం. ఈ దృష్టాంతాన్నే సత్య స్వీకారులు చూసి ఇది మా దైవం తరపు నుండి వచ్చిన సత్యమే అని గ్రహిస్తారు. ఈ విషయమే దేవుడు ఒక్కడే నమ్మేవాళ్ళు నిజమే, ఇది దేవుడి మాటే అని చెప్పి స్వీకరిస్తారు. కానీ సత్య తిరస్కారులు మాత్రం వాటిని ఈ ఉపమానాల ద్వారా, ఈ ఉదాహరణల ద్వారా దైవం ఏం చెప్పదలుచుకున్నాడు అని ప్రశ్నిస్తారు. ఈ విధంగా ఒకే విషయంలో ఎంతోమందిని అపమార్గం వైపునకు తీసుకుపోతాడు దైవం, ఎంతోమందిని రుజుమార్గం వైపుకు తీసుకొస్తాడు. దైవం దీని ద్వారా అపమార్గం పట్టించేది వీరిని. ఆయనంతటా ఆయన అపమార్గం ఎవరిని పట్టించడు. వాళ్ళ మనసులో చెడు ఉంటే అటువైపు వాళ్ళు వెళ్ళాలనుకుంటే అటు మళ్ళిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఎవరిని పట్టిస్తాడట దైవం? దీని ద్వారా అపమార్గం పట్టించేది వీరిని అని కూడా ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. దైవ ఆజ్ఞల్ని ఉల్లంఘించేవారు, దేవుడు ఒక్కడైనా ఒప్పుకోమంటే మేము ఒప్పుకోమని చెప్పి వారు దారి తప్పిపోయి అహంకారానికి లోనయ్యి, అశ్రద్ధకు లోనయ్యి, ఆధారాలు లేకుండా వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు చేస్తున్ననే వాళ్ళని దేవుడు ఎంత మాత్రం తన మార్గం మీదకి తీసుకురాడు. అలాగే దైవం తీసుకున్న ప్రమాణాన్ని దృఢపరిచిన తర్వాత భంగపరిచేవారు, కలిపి ఉంచండి అని దైవం నిర్దేశించిన దాన్ని తెంచేవారు, భూమిలో కల్లోలాన్ని రేకెత్తించేవారు, వాస్తవంగా నష్టపోయేవారు వీరే. దైవాజ్ఞల్ని ఉల్లంఘించడమే కాకుండా దైవం ఏదైనా ప్రమాణాన్ని అంటే గ్రంథాన్ని తీసుకొచ్చినా, లేదా పూర్వ గ్రంథాలని ధృవీకరిస్తుంది వాటిని కూడా నమ్మాలని చెప్పినా, లేదా కలిపి ఉంచండి అని కొన్ని ఆజ్ఞలు కట్టుబాట్లు ఉంటాయి కదా, కలిపి ఉంచండి దైవం ఆదేశించిన దాన్ని తెంచేవారు, ఇది ఇంకా భూమిలో కల్లోలాన్ని రేకెత్తించేవారు. ఇలాంటి వారికి దైవం ఎంత మాత్రం సన్మార్గ భాగ్యాన్ని చూపించడు అని చెప్పి ఆయనే తెలియజేస్తున్నాడు. ఇక 28, 29 వచనాల్లో మీరు అల్లా అంటే ఆ దైవం పట్ల తిరస్కార వైఖరిని ఎలా అవలంబించగలుగుతారు? వాస్తవానికి ప్రాణం లేని మీకు ఆయన ప్రాణం పోశాడు, మళ్ళీ మీ ప్రాణాన్ని తీసేది కూడా ఆయనే.
ఈ రెండు మాటలు చాలండి దేవుడు ఒక్కడా కాదా అని మనం పరిశీలించడానికి, ఆలోచించడానికి. 800 కోట్ల మంది జనాభా పుట్టుక ఆయన గుప్పెట్లోనే ఉంది, ఆయనే పుట్టించాడు. 800 కోట్ల మందే కాదు, సమస్త జీవరాశుల ప్రాణం అంతా ఆయన గుప్పెట్లోనే ఉంది. మళ్ళీ సమస్త జీవరాశుల యొక్క పుట్టుకే కాదు, ప్రాణం కూడా ఆయన చేతిలోనే ఉంది. ఇంతకంటే ఏం కావాలి? వాస్తవానికి అసలు మనం ఎవరో తెలియనప్పుడు మనకి ఆయన ప్రాణం పోసి మానవులుగా జీవులుగా పుట్టించాడు. మళ్ళీ మన ప్రాణం ఆయుష్ అయిపోయిన తర్వాత ప్రాణం తీసేది కూడా ఆయనే. మళ్ళీ మిమ్మల్ని తిరిగి బ్రతికించేది కూడా ఆయనే. చివరికి మీరంతా ఆయన వద్దకే మరలిపోతారు. ఇంకా ఆయనే ఈ భూమిలో ఉన్న సమస్తాన్ని మీ కొరకు సృష్టించినవాడు. ఎంత క్లియర్గా చెప్తున్నా, ఒక్కొక్క మాట ఎంత వివరంగా చెప్తున్నాడంటే, ఈ భూమి మీకోసం, ఈ ఆకాశం మీకోసం, ఈ సూర్యుడు మీకోసం, ఈ చంద్రుడు మీకోసం, ధరణిలో ఉన్న సమస్తము బంగారం, వెండి, వజ్రాలు, వైడూర్యాలు, రాగి, ఇత్తడి ఏదున్నా సరే అది భూమిలో ఉన్నది, భూమి లోపల ఉన్నది, భూమి పైన ఉన్నది, అంతా కూడా పశువులు, పక్షులు అన్నీ మీకోసమే. ధరణిలో ఉన్న సమస్తం ఆయన మీకు వశం చేశాడు, మీ కొరకు సృష్టించాడు. తర్వాత తన ధ్యానాన్ని పైకి మరల్చి సప్త ఆకాశాలను సృజించిన వాడు ఆయనే. తర్వాత భూమి మీద అన్నీ సృష్టించి అన్నీ తయారు చేసి ఇళ్లలోకి పోయేళ్ళు గట్ట అన్నీ ట్యాబులు సక్రమంగా ఉన్నాయా, కరెంటు సక్రమంగా ఉందా, ఫ్లోర్ మంచిగా నీట్గా ఉందా, కింద టైల్స్ బాగున్నాయా, ఇవన్నీ చూసుకొని ఇవన్నీ మళ్ళీ మొత్తం అంతా ఇల్లంతా చూసుకున్నట్టు మానవుడు నివసించడానికి ఈ లోకాన్ని మానవుడు తయారు చేసిన ఇంటికంటే ఈ లోకాన్ని అద్భుతంగా తయారు చేశాడు ఆ దైవం. దీంట్లో ఎవరికి వాటా లేదు. ఫలాని దేవుళ్ళు వచ్చి ఇగో భూమిలో ఈ పని దేవుడికి సాయం చేశారు, ఫలానా దేవుళ్ళు వచ్చి ఇగో ఆకాశంలో దేవుడికి ఈ పని చేస్తుంటే సాయం చేశారు అనటానికి ఆస్కారమే లేదు. ఆయన అయిపో అంటే ఈ సృష్టి అయిపోయింది. కానీ ఇంత ఆజ్ఞాపించి సృష్టించిన ఆ దైవం ఇక్కడ మానవుణ్ణి ఎలా తయారు చేశాడు? ఈ సంఘటనను జ్ఞాపకం తెచ్చుకొని నేను భూమిలో ఒక ప్రతినిధిని సృష్టించబోతున్నాను, నా ప్రతినిధి అన్నాడు. నా ప్రతినిధి అన్నాడు. అందుకే ఇంత పెద్ద భూమిని మానవుడి కోసం చేశాడు. అన్ని రకాల మట్టిని తీసుకొని మట్టితోని మానవ ఆకారాన్ని, రెండు కాళ్ళు, రెండు చేతులు, తలకాయ, కళ్ళు, ముక్కు అంతా కూడా తయారు చేసి తన దగ్గర ఆత్మల్లో ఒక ఆత్మను తీసి ముక్కు ద్వారా ప్రాణం ఊదగా, ముక్కు ద్వారా ప్రాణం అలాగా ఆత్మని ఇస్తే అప్పుడు మొట్టమొదటి మానవుడు బొమ్మ పోయి, ఆ బొమ్మ ఎలా ఉందంటే డొల్ల, ఎండిపోయిన మురుగుడు మట్టితో మానవుడిని సృష్టించాడు. ఆ డొల్ల శబ్దం వస్తుంది, కానీ ఆత్మ వేయగానే అది మనిషిగా తయారయ్యాడు. ఆ మొట్టమొదటి మనిషికి పేరు పెట్టింది కూడా ఆదామని ఆ దైవమే. ఆ ఒక్కడు ఉండలేడు అని చెప్పి, ఒక్కడుంటే సృష్టి ఏమన్నా అర్థం ఉందా? ఇన్ని 800 కోట్ల మంది జనాభా పుడతారా? పుట్టరు.
ఒక్కడు ఉండలేడు ఒంటరిగా అని చెప్పి ప్రేమలు పెట్టింది ఆయనే, ఆప్యాయతలు పెట్టింది ఆయనే. అర్థమవుతుందా? అన్ని రకాల కొన్ని గుణాలు ఉన్నాయి ఆత్మకుంటాయి. ఆ గుణాలన్నీ శరీరానికి అది ప్రేరణే, కానీ లోపల పుట్టేది ఆత్మ లోపల. ఒక్కడే ఉండలేడని గ్రహించి ప్రేమగా ఉండాలి అని చెప్పి తన యొక్క ఎముకని, పక్కటెముకల్లో ఒక ఎముకని తీసి ఆదాం గారికి భార్యగా అవ్వాని తయారు చేశాడు, భార్యను తయారు చేశాడు. భార్యాభర్తల బంధం భూమి మీద మొట్టమొదటి బంధం. భార్యాభర్తల బంధం మొట్టమొదట బంధం, పవిత్ర బంధం. ఎప్పుడైతే భార్యని ఏమంటున్నాడో, ఇగో నీ భార్య, భార్యాభర్తలు ఇద్దరు, మీరిద్దరు సుఖంగా ఉండండి, సౌఖ్యంగా ఉండండి, ఒకరికొకరు పాలు నీళ్ళలా కలిసిపోవాలి, తోడు నీడలా కలిసిపోవాలి. అర్థమవుతుందా? అంత శరీరాలే రెండు కానీ ఆత్మలు ఒకటే. అలాంటి బంధాన్ని పెట్టినవాడు భగవంతుడండి. అర్థమవుతుందా? భార్య ఊరికి పోయిందనుకో, వచ్చేదాకా వత్తనవా వత్తనవా, ఏడన్నో వత్తనవా, నేను ఎదురు రావాలా, నువ్వు వత్తనవా, ఇంటి దాకా ఆటో వస్తుందా, బస్సు వస్తుందా, ఏం వస్తుంది, కంగారు కంగారు ఉంటుంది. అవునా కదా? ఆయన ఊరికి పోయింది అనుకో, వత్తనవా వత్తనవా, ఒకటే ఫోన్లు. ఇప్పుడు అన్ని సెల్లులు, సెల్లు లేనప్పుడు ఎదురు చూపులు. శరీరం ఆడుంది కానీ తపన ఏడుంది. అర్థమవుతుందా? భర్త ఆడున్నాడు, శరీరం అక్కడ భర్తది, ఇక్కడ భార్యది. ఈ శరీరం ఆ యొక్క భర్త కోసం ఎదురు చూపులు, తపన. అర్థమవుతుందా? ప్రేమ, ఎదురు చూపులు. ఎలాంటి గొప్ప బంధం అండి, ఎలాంటి అద్భుత బంధం అండి. అలాగా భార్యాభర్తల బంధం పెట్టి సౌఖ్యం సౌఖ్యం అంటున్నాడు. నీవు ఆమె ద్వారా శాంతిని పొందు, ఆమె ద్వారా భర్త శాంతి పొందాలి, భర్త ద్వారా భార్య శాంతి పొందాలి. ఒక అద్భుతమైనటువంటి, ఒక మహత్తరమైనటువంటి బంధాన్ని భూమిలో ఎవరు సృష్టించారు చెప్పండి? ఎవరు సృష్టించారు? ఒక్కసారి మనం ఆలోచించాలి. మానవుడికి ఒక అద్భుతమైనటువంటి వరాలు ఈ లోకంలో. ఒక ఆయన నన్ను అడిగాడు, నేను మన ఎక్కడంటే ఎన్ఎస్పి కాలనీలో పెద్ద మీటింగ్ ఒకటి పెట్టారు, చాలామంది జనం ఉన్నారు. ప్రసంగం చేస్తున్నాను, భగవంతుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, ఆయన మనం నమ్మాలి, ఆయన మనం నమ్మాలి, ఆయన భయంతోనే మనం మనిషి మనిషిలాగా ఉంటాం, లేకుంటే మనం మనిషి మనిషిలాగా ఉండం, రాక్షసుల్లాగా అయిపోతాం అని ప్రసంగం చేస్తుంటే, ప్రసంగం అయిపోయిన ఎమ్మటే ఆయన ఒక మాట అడిగాడు. ఆయన కమ్యూనిస్ట్. ఏమడిగాడంటే, ఏంటయ్యా దేవుడు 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 అని మీ గోల, పశువులకు లేదు, పక్షులకు లేదు, దేనికి లేదు, అయ్యి ప్రశాంతంగా జీవిస్తున్నాయి. మనుషులకి వచ్చేసరికి దేవుళ్ళు, వర్గాలు, మీ దేవుడు మా దేవుడు, ఏంది ఇదంతా అని ప్రశ్నించాడు. దీనికి ఆన్సర్ చేయండి. పశువులకి పక్షులకి లేని, ఏ దేనికి లేని వర్గాలు, మనుషుల వరకే మతాలు పెట్టుకొని ఇలాగ మా మతం గొప్పది అని చెప్పి మీరు ఎందుకు చెప్తున్నారని ప్రశ్నించాడు. నేను మతం అనే పదమే వాడలేదండి ఇక్కడ. ధర్మం ఒకటే వాడాను, దేవుడు ఒకటే వాడాను. అందరికీ ధర్మం ఒకటే, అన్ని గ్రంథాల్లో ధర్మం ఉంది. మీరు అడిగిన ప్రశ్నలోనే మీకు సమాధానం ఉంది, మీరు కొద్దిగా ఆలోచించితే అన్నాను. ఎట్లా చెప్పండి మరి నేను చెప్పినప్పుడు మీరు బాధపడొద్దు. ఇక్కడ చాలామంది ఉన్నారు, దగ్గర దగ్గర 200 మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. మరి మీరు మంచి గౌరవమైనటువంటి ఉద్యోగంలో ఉన్నారు, ఎంప్లాయ్, మీరు బాధపడొద్దు అన్నాను. బాధపడని చెప్పన్నాను. మీరే అన్నారు పశువులకి లేదు, పక్షులకి లేదు, ఏ జంతువులకి లేదు, మానవుడికి మాత్రమే ఇది ఎందుకు అని. అవును, పశువులకి పక్షులకి భార్యాభర్తల బంధం లేదు, ఉందా? తరుణం వచ్చినప్పుడు అది దేంతోనో దాంతోనో ఈ ఆడమగ కలిస్తే ఇది సంతానోత్పత్తి అయింది. కానీ మనిషికి భార్యాభర్తల బంధం బతుకున్నంతవరకు కలిసి ఉండి అదృష్టాన్ని పెట్టాడు. ఎవరు పెట్టారు చెప్పండి? ఆ భార్యాభర్తల బంధం అనేది జీవితకాలం పెట్టకపోతే ఏ భార్యని ఏ భర్త పోషించడు. రోజు సంసార బంధం పెట్టాడు, రోజు ఆత్మసంతృప్తి, శాంతి, ఒక రకమైనటువంటి అది మాటల్లో చెప్పలేనటువంటి సంతృప్తి. అది ఎవరు పెట్టారు చెప్పండి? అదే పశువులాగా పక్షుల్లాగా ఒక తరుణంలాగా మనుషులకు కూడా పెట్టినట్టయితే ఏ భార్యని ఏ భర్త పోషించడు, భూమి అల్లకల్లోలం అయిపోయేది. మీ ఈ ఒక్క మాట ద్వారా మీరు కొంచెం ఆలోచించితే మీకే అర్థమయ్యేది అన్నాను. కరెక్ట్ అని అందరూ అక్కడ చప్పట్లు కొట్టారు, మొత్తం చప్పట్లు కొట్టారు. కరెక్టే అండి, మేము ఏం చెప్తున్నామంటే అందరికీ ఒక్కడే, ఆయన ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. ఆయనకి మూడు ఉన్నాయి క్వాలిటీస్. ఆయన ఒకే ఒక్కడు, ఆ ఒక్కడికి మూడు క్వాలిటీస్ ఉన్నాయి. ఆయన పుట్టించేవాడు, పుట్టేవాడు కాదు. నువ్వు పుట్టేవాడిని దేవుడు అంటున్నావు అంటే దేవుడి ధర్మం మీద నుంచి తప్పిపోయావు, దేవుడి దారిలో లేవు నువ్వు. ఇది భగవద్గీతలో కూడా మనం తెలుసుకున్నాం, నిరూపించగలుగుతాం. దేవుడు ఒక్కడే, ఆయన్ని తెలుసుకోవటమే నీవు పరమశాంతిని పొందుతావు అర్జున అని చెప్తాడు శ్రీకృష్ణ వారు స్వయంగా, జగద్గురైనటువంటి శ్రీకృష్ణ వారు చెప్తాడు. అదే విషయాన్ని యేసువారు చెప్పాడు. తండ్రి యందు భయభక్తులు గలవాడు మాత్రమే నిత్య స్వర్గంలో ఉంటాడు అని చెప్పి చెప్తాడు. అదే విషయాన్ని మొహమ్మద్ వారు చెప్పారు. ఆ దైవం పట్ల అరబీ భాషలో చెప్తే అల్లా, ఎవరైతే భయభక్తులు ఒక్కడే అని నమ్మి భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళకి స్వర్గం. ముగ్గురు ఒకే మాట చెప్పారు. ఇక్కడ అల్లా అంటేనేమో అరబీ భాష, యెహోవా అంటేనేమో హెబ్రీ భాష, బ్రహ్మ అంటేనేమో సంస్కృత భాష. అయ్యే మంచినీళ్ళు, అయ్యే పాని, అయ్యే వాటర్. ఇక్కడ ఏం తారతమ్యాలు ఏం లేవు, భాషలన్నీ దేవుడియే. అంటే ఆ మాట ఆన్సర్ ఎప్పుడైతే ఇచ్చానో ఆయన కూడా కరెక్టే అన్నాడు. మనం కొంచెం ఆలోచించితే అర్థమవుతుంది. సూక్ష్మంలో మోక్షం అంటారు. సూక్ష్మంలో మోక్షం ఎప్పుడు ఉంటుందయ్యా అంటే కొంచెం ఆలోచించితేనే ఉంటుంది, ఆలోచన లేకపోతే ఉండదు. కాబట్టి ఆలోచించమంటున్నాం మేము. అయ్యా మీరు రండి, అందరూ కూడా నమాజ్ చేయండి అని చెప్పట్లే ఇక్కడ. అయ్యా అందరు రండి, దేవుడు ఒక్కడే ఒప్పుకోండి అని చెప్పట్లే. మనకి జ్ఞానం ఇచ్చాడు, అది చెప్పే మాట రైటా రాంగా ఆలోచించండి. రైట్ అయితే ఒప్పుకోండి, రాంగ్ అయితే పక్కన పెట్టేయండి. ఇదే గ్రంథాలు చెప్పేది కూడా అదే. ధర్మం విషయంలో బలవంతం లేదు, నిర్బంధం లేదు. ఇక్కడ ఏం స్ట్రక్చర్ ఏం మార్చక్కర్లేదు. కల్చర్ ఎవరి కల్చర్ వాళ్ళు హ్యాపీగా ఆచరించుకోవచ్చు. ఒకళ్ళ కల్చర్ని ఒకళ్ళు కూడా గౌరవించాలి, గౌరవించాలి. అది 100% దైవ ఆజ్ఞ. అది ప్రవక్తలు కూడా అలానే ఆ కల్చర్కి రెస్పెక్ట్ ఇచ్చారు. అది మనం చరిత్ర చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి అందరం బాగుండాలి. ఈ భూలోక జీవితంలో సుఖశాంతులు, మనశ్శాంతి, ఆయురారోగ్యాలు లభించాలి. ప్రతి భార్యాభర్తల బంధం సుఖ సంతోషాలతో, ఆత్మసంతృప్తితో ఉండాలి. పిల్లలు తల్లిదండ్రుల బంధం బాగుండాలి. పిల్లలు తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వాలి. పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులకి సేవ చేసుకోవాలి. ఇరుగు పొరుగు వారి హక్కులు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి, వాటిని కూడా నిర్వర్తించాలి. ఎల్లకాలం మనల్ని మనం కాపాడుకుంటూ ఈ జీవితాన్ని కొనసాగించాలి. అదే మానవ జీవిత పరమార్థం. అదే ఒక దైవ భయం వల్లే సాధ్యమైద్ది అనేది మనం తెలుసుకున్న విషయం, తెలియజెప్పే విషయం. అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని దైవంతో వేడుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.